ఉదయకాల ప్రార్దన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, భూమి ఆకాశమును సర్వాన్ని సృష్టించిన సర్వ సృష్టికర్త, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా ఏ అపాయము ఆటంకము రాకుండా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే యేసయ్య, మా జ్ఞానము, మా బలము, మా శక్తి కాదు, మా తెలివి కాదు యేసయ్య, కేవలము నీ కృప కనికరము నీ జాలి దయ వల్ల ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును. అవును యేసయ్య, దావీదు వలె మేము కూడా తండ్రి మా కష్ట పరిస్థితులలో, దుఃఖకర పరిస్థితులలో, కృంగిన స్థితిలో మేము ప్రార్థించినప్పుడు యేసయ్య, మీరు పరిశుద్ధ పర్వతం నుండి మాకు సహాయము చేసిన గొప్ప దేవుడవు, మాకు ఉత్తరం ఇచ్చిన మహోన్నతుడవు తండ్రి. స్తోత్రాలు దేవా, ఎన్నో ఎన్నో అపాయాల నుండి మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్య. అపాయాలు అనారోగ్యాల గుండా వెళ్ళుచున్నప్పుడు నీ నామంలో ప్రార్థించినప్పుడు తండ్రి మాకు తగిన సమాధానమును దయచేశారు తండ్రి. మాకు కావలసిన ఉత్తరమునిచ్చి మమ్మల్ని ధైర్యపరిచి ముందుకు నడిపించారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీవే మాకు ఆధారము యేసయ్య. నీవు మాకు ఆధారమై ఉన్నట్లయితే తండ్రి మేము ఏ విధముగా కృంగిపోము, ఏ విధముగా నలిగిపోము యేసయ్య. మేము ఎక్కడికి వెళ్ళినా తండ్రి మీరు మా వెంటే ఉంటారు గనుక మేము భయపడక కృంగిపోక నీయందు తండ్రి ధైర్యముతో మా శత్రువుల ముందు మమ్మల్ని నిలబెట్టగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారో మీకు సమస్తము తెలుసు యేసయ్య. వారి హృదయ ఆలోచనలను ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. వారి ఆలోచనలను సఫలపరచండి దేవా. వారు ఒంటరిగా ఉండి బాధపడుచు ఎవరికీ చెప్పుకోలేని సమస్యలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నారేమో యేసయ్య, మీరే సహాయము చేయండి తండ్రి. వారికి కావలసిన సమాధానమును, నెమ్మదిని వారికి దయచేయండి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యేసయ్య, ఆ పరిస్థితుల నుండి లేవనెత్తి వారిని విజయము వైపు నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైన మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, నోటి సమస్య, గొంతు సమస్య, thyroid, B P, sugar, kidney సమస్య, లివర్ సమస్య ఏదైనాను తండ్రి, క్యాన్సర్ అయినా ఏదైనా ప్రభా, మీరు సమస్తాన్ని ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు. చచ్చిన వారిని కూడా లేవనెత్తిన గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు యేసయ్య. మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము యేసయ్య. అనారోగ్యంతో ఉన్నవారిని, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవారిని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేస్తారని విశ్వసిస్తున్నాము యేసయ్య. తండ్రి, హాస్పిటల్ వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. హాస్పిటల్లో మీరు తోడై ఉండండి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ఆపరేషన్ సక్సెస్ అవలాగున సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, ప్రతి సమస్యలో తండ్రి ఒంటరిగా ఉండి బాధపడుతూ ఎవరికీ చెప్పుకోలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారిని విడిపించండి, సహాయము చేయండి తండ్రి. మీ నామానికి మహిమకరంగా వారు జీవించలాగున నీ కృప చూపించండి తండ్రి. స్తోత్రాలు యేసయ్య. గర్భ ఫలము లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎంతో కన్నీటితో, దుఃఖంతో ప్రభా బాధపడుచు ఎవరికి ఏం చెప్పుకోలేని స్థితిలో ఉంటారు కనుక వారిని కరుణించండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. మంచి బహుమానాలను వారి కుటుంబాలలో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవన ఈర్ష్యలకు లోను కాకుండా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి దేవా నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో ఎదుగుచు తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాటను ప్రభు వారు వినుటకు సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు చదువుతుండగా మంచి జ్ఞానమును దయచేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు దేనికోసమైతే ప్రిపేర్ అవుతున్నారో యేసయ్య, ఆ జాబ్ పొందుకొనులాగున సహాయం చేయండి తండ్రి. మీరే అన్ని విధాల తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉండగా మీరే ఈ సంవత్సరం అంతము వరకు తోడై నడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, మీ పరిచర్య ఎక్కడెక్కడైతే లేదో యేసయ్య అక్కడ పరిచర్య వెలుటకు సహకరించండి తండ్రి. మీరే మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారు చేస్తున్న పరిచర్యలో తోడై ఉండండి, ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇల్లందు ప్రాంతంలో బైబిల్ని ప్రభా చింపి కాల్చివేశారు తండ్రి. అలాంటి వారిని మార్చండి దేవా. అలాంటి వారికి మీ జ్ఞానమును దయచేయండి, మీ రక్షణ సువార్తను వారు అందించండి, వారు తెలుసుకున్నటకు సహాయం చేయండి తండ్రి. ఆ రోజు సౌలు కూడా అదే స్థితిలో ఉన్నారు, కానీ యేసయ్య నమ్ముకున్న వారిని బాధ పెడుతూ వారిని హింసిస్తూ ఉన్న సౌలును పౌలుగా మార్చినట్లు యేసయ్య వారిని కూడా మార్చండి తండ్రి. వారు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తమగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. అక్కడున్న సేవకులను కూడా జ్ఞాపకం చేసుకోండి, మీరే ప్రభ సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే యేసయ్య మా తెలుగు రాష్ట్రాలను, భారతదేశంను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తోడై నడిపించండి. ఇతర దేశాల్లో చదువుకుంటున్న, జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి తోడై ఉండండి, అధికారులకు తోడై ఉండండి దేవా. వారు ప్రభా నీ జ్ఞానము కలిగి ప్రజలందరికీ పరిపాలన అందించుటకు సహాయము చేయండి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతయు తండ్రి తోడై ఉండండి. చిన్నలను, పెద్దలను, యవనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారికి దినమంతయు మీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడమని తండ్రి ఇచ్చిన ప్రార్థనని పాదాల చెంత సమర్పించి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.